గురుపౌర్ణమి వేడుకలు విజన్ జూనియర్ & డిగ్రీ కళాశాల, ఉప్పల్, హైదరాబాద్ ప్రాంగణంలో భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి విజన్ జూనియర్ & డిగ్రీ కళాశాల, భారతీయ శిక్షణ మండల్ తెలంగాణ రాష్ట్రం సంయుక్తంగా నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో సాంప్రదాయంగా జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైంది. అనంతరం కళాశాల విద్యార్థులచే భక్తి గీతాలు, దేశభక్తి గీతాలు ఆలపించబడ్డాయి. కళాశాల ప్రిన్సిపల్ శ్రీ దానయ్య తన స్వాగత భాషలో గురువు యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ, గురువు అనేది విద్యార్థిని అజ్ఞాంధకారం నుండి జ్ఞాన ప్రకాశవంతమైన మార్గంలో నడిపించే ముఖ్యమైన మార్గదర్శి అని పేర్కొన్నారు. ప్రతి శుభకార్యము గురువు ఆశీస్సులతోనే ప్రారంభం కావాలని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర భారతీయ శిక్షణ మండల్ గురుపౌర్ణమి సమన్వయకర్త డాక్టర్ మాధురి దుంపల గారు గురుపౌర్ణమి యొక్క ఆధ్యాత్మిక సాంస్కృతిక ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమానికి గెస్ట్ ఆఫ్ ఆనర్గా హాజరైన ప్రొఫెసర్ కె మధుకర్ భారతీయ శిక్షణ మండల్ లక్ష్యాలను, ఆవిర్భావ నేపథ్యం మరియు దేశవ్యాప్త విద్యా కార్యక్రమాలను వివరించారు. స్వయం సమృద్ధి ప్రాతిపదికన కార్యాచరణ జరుపుతున్న భారతీయ శిక్షణ మండల్ విశేషాలను వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గురుపౌర్ణమి విశిష్టత మరియు భారతీయ సంపద, సంస్కృతిని, జ్ఞానాన్ని ముందుకు తీసుకువెళ్లవలసిన బాధ్యతను గుర్తు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రొఫెసర్ శివరాజ్ గారు, పాలమూరు విశ్వవిద్యాలయం మరియు యూజీసీ సభ్యులు, న్యూఢిల్లీ, తన విలువైన ఉపన్యాసంలో గురుపౌర్ణమి ప్రాముఖ్యతను వివరించారు. వ్యాస మహర్షి జన్మదినంగా ఈ పండుగను జరుపుకోవడంలో ఉన్న గౌరవాన్ని తెలియజేశారు. వ్యాసుడు వేదాలను సంకలనం చేయడంతో భారతీయ సంస్కృతిలో ఆయనకు ఉన్న స్థానం గుర్తుని వివరించారు. భారతీయ సంస్కృతిలో ఆయనకు ఉన్న స్థానం గురించి వివరించారు. గురు శిష్య పరంపరపై భారతీయ తాత్విక దృక్పథంతో నైపుణ్యంగా వివరణ ఇచ్చారు. శ్రీరామనవమి రోజున 1969లో భారతీయ శిక్షణ మండలి స్థాపన వెనుక ఉన్న దృష్టికోణాన్ని ఆయన వివరించారు. భారతీయ విద్యా వ్యవస్థలో తిరిగి భారతీయ మూల్యాలను స్థాపించాలనే లక్ష్యంతో ఈ సంస్థ పనిచేస్తుందని చెప్పారు. తక్షశిల, నలంద, విక్రమశిల వంటి ప్రాచీన విశ్వవిద్యాలయాల వైభవాన్ని గుర్తు చేస్తూ భారత్ మళ్లీ విశ్వగురువు కావాలన్న దిశగా సంస్థ ప్రయత్నిస్తుందని వివరించారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీపై మాట్లాడుతూ మేకలే విధానాల ప్రభావాన్ని తొలగిస్తూ భారతీయ సంస్కృతి ఆధారంగా మౌలిక విలువలతో కూడిన విద్యను ప్రోత్సహించడమే ప్రధాన ఉద్దేశమని చెప్పారు. ఈ పాలసీలోని సుమారు 65% సిఫారసులు భారతీయ శిక్షణా మండలి నుండి అందించబడినవని తెలియజేశారు. ఈ సందర్భంగా విశిష్ట సేవలు అందించిన అధ్యాపకులని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖులు డాక్టర్ సతీష్ రాయకింద, అర్థశాస్త్ర అధ్యాపకులు, నిజాం కళాశాల మరియు అనుసంధాన్ గతివిధి ప్రముఖ తెలంగాణ ప్రాంతం శ్రీ భావన ఋషి, కార్యదర్శి and correspondent Srinivas Reddy, director Shri Danaiah, principal, అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది మరియు విద్యార్థులు. ఈ కార్యక్రమంలో శాంతి మంత్రం మరియు జాతీయ గీతంతో ముగించబడింది.
అలాంటి గురువులు చాలా ఉండేవారు ఒకప్పుడు, అందరూ అలాగే ఉండేవారు. ఇవాళ మరి గురు శిష్యుల బంధం ఎలా ఉన్నారు, గురువులు ఎలా ఉన్నారు మనందరికీ తెలుసు. ఆ నాణ్యత అనేది క్షీణించింది. గురువులు ఉన్నారు, ఇవాళ కూడా చాలా మంది మంచి విద్యను అభ్యసించింది. స్టూడెంట్స్ ఎంత పైకి ఎక్కితే అంత హ్యాపీగా ఫీల్ అయ్యేది ఒక గురువే. గురువుకు అత్యున్నతమైన స్థానం ఉన్నది ఇవాళ. ఎందుకుంది? ఒక గురువు మాత్రమే తన స్టూడెంట్ ఎంత పైకి ఎదిగితే అంత సంతోషపడేది ఒక గురువు మాత్రమే సమాజంలో. అదే ఒక లాయర్ ఉంటే జూనియర్ లాయర్ పైకి వస్తుందంటే ఒక జలసి వస్తుంది. ఒక డాక్టర్ ఉంటే జూనియర్ డాక్టర్ పైకి వస్తున్నాడంటే, ఫేమస్ అవుతున్నాడంటే ఆయన ఎప్పుడు తొక్కాలని ఉంటుంది. ఒక పొలిటికల్ లీడర్ జూనియర్ లీడర్ పైకి వస్తున్నాడంటే కిందికి లాగాలని ఉంటుంది. అదే ఒక టీచరు తన స్టూడెంట్ ఎంత ఎత్తుకు ఎదిగితే అంతగా సంతోషపడేది ఒక టీచర్ మాత్రమే. కాబట్టి సమాజంలో ఇప్పటికీ టీచర్కు అత్యున్నత స్థానం ఉన్నది, అత్యున్నతంగా గౌరవించబడుతున్నాడు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక రాజ్యంలో రాజు మంత్రులందరినీ ఒకసారి పిలుస్తాడు. పిలిచి ఒక క్వశ్చన్ వేస్తాడు. ఈ రాజ్యం ఇంత సుభిక్షంగా, ఇంత క్షేమంగా, ఇంత మంచిగా ఉండడానికి ఏ వృత్తి ప్రధానమైనది? Which professional is instrumental for this kingdom to be like this today అని అడుగుతాడు. అంటే ఒక మంత్రి లేచి it is due to engineer, engineer చాలా ఉత్తమమైన వృత్తి. Then రాజు అంటాడు, ఓకే మంచిది, because of engineer మనకు రోడ్స్ కానీ బిల్డింగ్స్ కానీ ఈరోజు సస్యశ్యామలుగా పార్కులు అన్ని చాలా బాగా వాళ్ళ ప్లాన్ వల్లనే ఇంత సుభిక్ష బాగున్నది, కాబట్టి ఇంజనీర్ వృత్తి చాలా ముఖ్యమైనది అంటాడు. అయితే ఒక మంచి ఇంజనీర్ తీసుకురండి, నేను సన్మానం చేస్తా అంటాడు. అంతలో ఇంకో మంత్రి లేచి not like that, doctor వృత్తి ఉత్తమమైనది, డాక్టర్ చాలా ఉత్తమమైన వృత్తి, because of doctor we are keeping healthy, మనమంతా క్షేమంగా ఉన్నాము, హెల్దీగా ఉన్నాము, కాబట్టి డాక్టరే చాలా మంచి వృత్తి. అయితే మళ్ళీ రాజు అంటాడు, అది కూడా నిజమే కదా, ఒక మంచి డాక్టర్ని తీసుకురండి నేను సన్మానం చేస్తా అంటాడు. ఇంకో మంత్రి లేస్తాడు, నో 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 సోల్జర్, ఆరు వాళ్ళు దేశాన్ని కాపాడుతున్నారు కాబట్టి మనం ఇంత మంచిగా ఉండగలం, వేరే శత్రువులు మనను ముట్టడించకుండా, కాబట్టి ఆ వృత్తి చాలా ఉత్తమమైనది. అలాగే రాజుకు అనుకుంటాడు, సరే ఒక మంచి సోల్జర్ని తీసుకురండి నేను సన్మానం చేస్తాను. అదేవిధంగా ఇంకో మంత్రి లేచి, నో నో డబ్బు ఇంపార్టెంట్, ధనమేరా అన్నిటికీ మూలం, కాబట్టి బిజినెస్ వృత్తి అనేది చాలా ముఖ్యం అంటాడు. అలా ప్రతి మంత్రి ఒక వృత్తి గురించి చెప్తాడు. రాజు ఏమంటాడంటే ప్రతి ఒక్క వృత్తిలో ఒక మంచి వాళ్ళని తీసుకురండి అంటే అలాగే తెచ్చి కూర్చుని పెడతాడు. అంత లోపలే ఇంకో మంత్రి ఒక ఓల్డ్ లేడీని తీసుకొని లోపలికి ఎంటర్ అవుతాడు కోర్టులో. ఎంటర్ కాగానే ఆ ఓల్డ్ లేడీ ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో, ఎంటర్ కాగానే ఆమెను చూసి డాక్టర్ లేచి నిలబడతాడు, ఇంజనీర్ లేచి నిలబడతాడు, సోల్జర్ లేచి నిలబడతాడు, బిజినెస్ మ్యాన్ లేచి నిలబడతాడు, మంత్రులందరూ లేచి నిలబడతాడు. వాళ్ళందరూ చూసి రాజు అయోమయం గురై తను అనుకోకుండా తను తనకు తాను లేస్తాడు. లేచిన తర్వాత అనుకుంటారే, నేను రాజుని కదా, నేను ఎందుకు లేవాలి, అసలు ఏంటి కారణం, ఈమె ఎవరు, ఓల్డ్ లేడీ ఎవరు, ఆమె గురించి ఇంతమంది లేస్తున్నాము అని ఆ మంత్రిని అడుగుతాడు, ఎవరు ఈమె అని. అప్పుడు ఆ మంత్రి అంటాడు, వీళ్ళందరికీ ఈమె పాఠాలు నేర్పిన గురువు కాబట్టే అందరూ మర్యాద కొరకు లేచారు. కాబట్టి అటువంటి ఉన్నతమైన స్థానము ఇవాళ కూడా ఉన్నది. గురువుని అంత పూజిస్తున్నాం మనం. అప్పుడు రాజు చాలా సంతోషపడి ఫస్ట్ ఆ గురువుని సత్కరించి తర్వాత అందరినీ. అలాగే మనందరికీ తెలుసు, మన రాష్ట్రపతి former president of India Abdul Kalam గారు, వారి గురువు ఎవరు? చిన్నప్పుడు స్కూల్ గురువు శివ సుబ్రహ్మణ్యం అయ్యర్. ఆయన ఒకరోజు ఒక క్లాసులో పాఠాలు చెప్తుంటే కొంగని గురించి, కొంగ ఎలా పైకి ఎగురుతుంది, పైకి ఎగిరిన తర్వాత తన తోకను ఎలా ఊపుకుంటూ డైరెక్షన్ మారుస్తుంది, కాళ్ళు ఎలా సాగుతుంది, రెక్కలు ఎలా ఆడుతుంది వెళ్ళడానికి, దాని గురించి చెప్తారంట. బోర్డు మీద మంచిగా బొమ్మలు వేసి చెప్పిన తర్వాత ఏం అడుగుతారంట అబ్దుల్ కలాంని, అర్థమైందా మీకు అని. ఆయన నిజాయితీగా నాకు అర్థం కాలేదు సార్ అంటాడు. అలాగే పక్క వాళ్ళని కూడా అడిగితే నాకు కూడా అర్థం కాలేదు అంటారు. చాలా మంది చెప్తారు అర్థం కాలేదు. సో మంచిది, ఆయన విసుక్కోకుండా, సో ఈరోజు మీరు సాయంకాలము మీరు రామేశ్వరం ఒడ్డుకు రండి, సముద్రపు ఒడ్డుకు రండి, నేను చెప్తాను అని. మరుసటి రోజు వీళ్ళందరూ అక్కడ చేరుతారు. చేరిన తర్వాత కొంగ ఫస్ట్ ఎలా ఎగురుతుందో అక్కడ చూపించి, పక్షులు ఎగిరే చూపించి, విమానం కూడా పైకి ఎలా వెళ్తుందో చెప్తాడు. దాన్ని ఉదాహరణ తీసుకుని వెళ్ళిన తర్వాత పైన డైరెక్షన్ చేంజ్ కావడానికి అది తోకను ఎలా ఆడించి డైరెక్షన్ చేంజ్ అవుతుందో విమానం కూడా అదే విధంగా డైరెక్షన్ చేంజ్ చేసుకుంటుంది. ల్యాండ్ అయ్యేటప్పుడు కూడా కాలుని ఎలా ముడుస్తుంది, రెక్కలు ఎలా ముడుస్తుంది, ఆ విధంగా కూడా చెప్తారు. చాలా విపులంగా క్షుణ్ణంగా మంచిగా చెప్పే వరకు.